తర్వాత గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత మొట్టమొదటగా రాజీనామా చేసింది మీరు యాజ్ ఎ చైర్మన్గా నాకు తెలిసి, అంటే అప్పుడు అంతలో ఆ రాజీనామా చేసిన తర్వాత ఎందుకు అనిపించింది అసలు?
నేను ఒకటండి, రాజీనామా చేద్దామని చైర్మన్లు అందరూ అనుకున్నారు. ఓకే, రాజీనామా చేద్దాం అనుకున్న సందర్భంలో నాకు కొంతమంది పార్టీ పెద్దలే నీకు ఒక డిఫికల్ట్, ఒక వల్నరబుల్ సిచ్యువేషన్లో నీకు ఇచ్చాం కాబట్టమ్మా నువ్వు రాజీనామా చేయకు అన్నారు. నేను అప్పటికి డ్రాప్ అయిపోయాను. అంటే వాళ్ళ సూచన మేరకు.
సూచన మేరకు. ఏది అప్పుడున్న BRS party?
BRS party సూచన మేరకు. అంటే నీ కోణం వేరు, నువ్వు వచ్చిన కోణం వేరు. బిఫోర్ అంతకు ముందు సరే సాయి రాజకీయం ఉద్యమం ఇవంతున్నా నీకు నువ్వు ఒక హోమ్ మేకర్ హౌస్ వైఫ్ గానో ఉన్నావు, బయటికి
స్పెషల్ కోటాలో వచ్చినవు అప్పటికి.
కాబట్టి నువ్వేం రాజీనామా చెయ్యొద్దు, ఉండు, అలాగే కంటిన్యూ అయితే కంటిన్యూ కూడా చెయ్యి అనేదే నాకు చెప్పారు.
ఓకే.
సో ఆ తర్వాత గవర్నమెంట్ జీవో ఇష్యూ చేశారు అందరికి. జీవో ఇష్యూ చేసిన తర్వాత నేను బయటకు వచ్చాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత
ఆ సందర్భంలోనే మీరు రేవంత్ రెడ్డి మాకు మామయ్య, సారీ బాబాయ్, బాబాయ్ అని చెప్పేసి ఒక కీలకమైన వ్యాఖ్యలు చేసారు.
బాబాయ్,
ఆ టైంలో చాలా మంది అరే rajini sai chandhu కూడా ఈరోజు పార్టీ మారుతుందా అని చెప్పేసి చాలా మంది కావచ్చు. ఇది మీరు ఖచ్చితంగా చెప్పాల్సిందే పార్టీ వాళ్ళకు.
ఒకటండి, దాదాపు చాలా మందికి అంటే
అసలు ఈ బాబాయ్ అనే వర్డ్ ఎందుకు రావాల్సి వచ్చిందని
వర్డ్ అని కాదండి, చాలా మందికి బయట కొంతమందికి తెలియకపోవచ్చు కానీ ఒక స్థాయి వాళ్ళందరికీ తెలుసు.
అవును.
ఎందుకంటే బిఫోర్ సాయి కొడంగల్లో ఒక పాట పాడిన సందర్భం ఉంది, అదొక ఇష్యూ అయ్యింది. మా ఇంటి మీద కూడా దాడులకు వచ్చిన సందర్భం ఉంది. ఆ తర్వాత నేను కుటుంబ పరంగా కొంత మన అంటే రిలేషన్ ఉన్న అమ్మాయిని అట్లా కొంత డిస్కషన్ జరిగింది. జరిగిన సందర్భంలో దాడులాగినాయి, ఉన్నది చెప్తున్నాను. దాంట్లో నుంచి కాపాడిన వాళ్ళు ఎవరూ లేరు సాయిని ఆ టైంలోనే ఇప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు, ఇంత ఇదిగా అది లేదు.
ఆ టైంలో.
అప్పట్లో సాయి వేదిక మీద ఒక పాట పాడితే ఆ పాట ఎంత బలంగా ఫోర్స్గా పోతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ పాట పాడితే అప్పుడున్నది జస్ట్ ఫేస్బుక్ మాత్రమే. ఫేస్బుక్ అప్పుడప్పుడే కొద్ది కొద్దిగా స్టార్ట్ అయినాయి సోషల్ మీడియాలో. ఎంత టార్గెట్ చేసేవాళ్ళంటే కొన్నిసార్లు ఊరి పొలిమేరల్లో సాయి మీద దాడి చేయడానికి చూసేవాళ్ళు, కొన్నిసార్లు సోషల్ మీడియా వేదికగా వాళ్ళ మదర్ కూడా లేదు, మదర్ని కావచ్చు, వైఫ్ని కావచ్చు, 2 ఏళ్ళు అప్పటికి సంవత్సరం ఉన్న పసిబిడ్డను కూడా బండ బూతులు తిడుతుండేవి ఉండే. అంటే ఫ్యామిలీ కూడా అంత ఎదుర్కొన్నాం. అంతెందుకు ఈ ఊరి పొలిమేరల్లో వస్తుంటే కూడా మా కాళ్ళ మీద దాడులు జరిగినాయి. ఆ ఇష్యూ జరిగినాక కూడా ఆ వ్యక్తులది ఉందా లేదా కానీ ప్రతి ఒక్క నాయకుడికి అభిమానులు ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు, ఎవరో ఏందో కూడా మాకు రీజన్స్ తెలియదు. అట్లా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి చాలా దాడులు. ఆ సందర్భంలో నేను కుటుంబ పరంగా ప్రొటెక్ట్ వేను చూస్ చేసుకున్నాను అంతే.
ఓకే.
ఎందుకంటే నాకు ఈ రాజకీయాలు దాంతో దీంతో అప్పుడు నేను పెద్దగా ఆలోచించకుండా, అరే పిల్లలు మనం బయటికి వెళ్తున్నాము, ఒక రెండు సందర్భాల్లో ఇబ్బంది ఎదుర్కొన్నాము, రేపు ఇంకేదన్నా సడన్గా జరుగుతాయి అని. ఇవి కొంతమందికి తెలుసు, అంతకు ముందే మాట్లాడుకుంటున్నారు. ఆ మాట్లాడుకునే క్రమంలో సడన్గా అందులో ఒక యాంకర్కి తెలిసినట్టుంది, ఆ క్వశ్చన్ అడిగిండు. ఆ క్వశ్చన్ అడిగితే ఇప్పుడు నేను ఉంది కాబట్టి ఉంది అని చెప్పాను అంతే.
<laughs> అవును.
ఇక దాన్ని సోషల్ మీడియా మామూలుగా కాదు, ఇక దానికి నెక్స్ట్ క్వశ్చన్ మార్కులు పెట్టి మరి నేను ఏదో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నట్టు అట్లా మాట్లాడారు.
ఒకవేళ నేను అడుగుతున్నా, ఇదే మీ రేవంత్ రెడ్డి బాబాయ్ పిలిస్తే కాంగ్రెస్ పార్టీకి పోతారా?
ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళనండి. అప్పుడు కూడా ఇదే మాట చెప్పినాను నేను. చైర్మన్గా బయటికి వచ్చిన తర్వాత సెకండ్ డే నుంచే నేను ఇదే మాట చెప్పాను.
అంతేనా?
ఆ తర్వాత మీరు చూసుకుంటే మొత్తం సోషల్ మీడియాలో వాళ్ళు వేసిన హెడ్డింగ్కి నేను మాట్లాడడానికి చూసుకుంటే నేను ఎట్టి పరిస్థితుల్లో అటువంటి నిర్ణయం ఎప్పటికీ జరగదు, ఉండదు. నేను సాయి ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళడానికి మాత్రమే నేను బయటకు వచ్చానన్న సంగతి చెప్పాను. అదే జరుగుతుంది, భవిష్యత్తులో కూడా అది జరుగుతుంది.
అంతేనా? రైట్, ఓకే. దీన్ని ఖచ్చితంగా మీరు సేవ్ చేసుకుంటారు, ఎందుకంటే మీరు పదే పదే సార్లు వేస్తే భవిష్యత్తులో ఉపయోగపడవచ్చు నాకు ఇది.
ఖచ్చితంగా 10 సార్లు 100 సార్లు అయినా సరే వేసుకోవచ్చు.
రైట్. సాయి అన్నది ఎండ్ ఆఫ్ the day ఒకటి ప్రజాప్రతినిధి కావాలి, అది కూడా ప్రజలు ఎన్నుకోబడ్డ ఒక, సరే మనం గట్టిగా చెప్పుకోవాలంటే ఎమ్మెల్యే కావాలని గట్టి కోరిక ఉండే. రైట్, ఆయన లేరు, ఆయన ఆశయాలు మీరు ఎట్లా ముందుకు తీసుకుపోతామని అంటున్నారు, మరి ఆ విధంగా ముందుకు అడుగులు సాగుతున్నాయా?
డే వన్ అంటే డే వన్ అని కాదు, సాయి తర్వాత నేను ఏ రోజైతే బయటికి కాలు పెట్టినో ఆ రోజు నుంచి సాయి ఏదైతే అనుకుండో అది చెయ్యడానికే నా ప్రతి స్టెప్ అదే చేస్తున్నాను నేను.
అంతేనా?
అంతే.
రైట్, ఆ విధంగా సాగుతుంది, కొనసాగుతుంది చర్చ.
సాగుతుంది, సాగుతుంది, సాధించుతా కూడా.
అంతేనా?
అంతే.
సో చూస్తూ ఉన్న పార్టీకి సంబంధించినటువంటి ప్రోగ్రాంలో కూడా చాలా కనపడతా ఉన్నారు, సోషల్ మీడియాలో కూడా బాగా చేస్తూ ఉన్నారు. అంటే ఎందుకు సోషల్ మీడియా కావాలని చెప్పేసి ఫోకస్ చేస్తున్నారా?
ఒకటి సోషల్ మీడియాలో ఎట్లుంటదంటే ఏదన్నా దాని మీద స్పందిస్తూ వాయిస్ ఇవ్వడం ఒకటి, మన యాక్టివిటీస్ని మనం ఏం చేస్తున్నామో చూపించడం ఒకటి.
అవును. అవును.
నేను చేస్తున్నదే చూపిస్తున్నారు, చెయ్యందేం చూపియరు కదండి.
అవునండి.
ఏదైనా సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండడంటే నేను ఏదో ట్విట్టర్లో ఒకటి వాళ్ళ మీద కామెంట్ పెట్టడమో పోస్ట్ పెట్టడమో ఇంకొకరిని విమర్శించడమో అది కాదు.
అవును.
నేను ఏం చేస్తున్నా, నేను సాయి తర్వాత నుంచి బయటికి వెళ్ళి పబ్లిక్లో ఎలా ఉన్నా, నన్ను రిసీవ్ చేసుకునే వాళ్ళ పట్ల ఎలా ప్రవర్తిస్తున్నా, విషయం పట్ల నాకు ఏం అవగాహన ఉంది, ఇవి అనేది అక్కడ జరుగుతున్న యాక్టివిటీని సోషల్ మీడియాలో ప్రజెంట్ చేస్తారు.
అవును.
అది ఒకవేళ గనక సాయి ఉన్నప్పుడు గనక సాయి చేసిన యాక్టివిటీని సోషల్ మీడియాలో ప్రజెంట్ చేస్తే సోషల్ మీడియాలో సాయి తప్ప ఎవరు కనబడకుంటుండే ఆ టైంలో.
అవును. ఆ టైంలో. ఓకే.
ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మనం చేసేది ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన పరిస్థితులకు నెట్టివేయబడ్డం.
అవును.
చేసింది నేను చెప్పుకోవడం అని కాదు, ఉంటారు కదండి మనల్ని సాయిని అభిమానించే వాళ్ళు కావచ్చు, ఇంకెవరో కావచ్చు.
అవును.
స్పెషల్గా నేను కాన్సన్ట్రేషన్ చేయడం ఏం లేదు. సాయి అంతకుముందే సాయి చంద్ యువసేన అని ఉండే, సాయిని అభిమానించే వాళ్ళు ఉండే, వాళ్ళు ఏ ప్లేస్కి అయితే నేను వెళ్ళి ఎక్కడైతే యాక్టివిటీ చేస్తున్నానో దాన్ని వాళ్ళు చూపిస్తున్నారు అంతే.
అవన్నీ ఉన్నాయి, పేజీలు ఉంటాయి. రైట్. ఇప్పుడు మామూలుగా మనం కొన్ని రీల్స్ చేస్తూ ఉంటాం ఇన్స్టాలో కానీ దాంట్లో ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్ వస్తుంటాయి, చూస్తుంటారా? ఏమనిపిస్తుంది అండి మీకు?
బేసిక్గా నేను స్టార్టింగ్లో కొంత అంటే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నేను కుటుంబాన్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి.
అవును. అవును.
సాయికి రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, అభిమానులనను కుటుంబ సభ్యులు చాలా మంది ఉన్నారు.
అవును.
ఎక్కడో ఒక చోట వాళ్ళందరినీ ఈ క్రమంలో నాకు అవి చూసుకునే అంత తీరికైతే ఉంటలేదు ఒకటి.
ఓకే.
రెండవది వాటిని చూడాలనుకోవట్లేదు నేను, పట్టించుకోదలుచుకోలేదు.
నెగిటివ్ కామెంట్స్ ఏం పట్టించుకోరు, ఎందుకంటే చాలా మంది చూస్తూ ఉంటారు, అరే అంటే సాయన తెలిసిన వాళ్ళైనా కూడా తర్వాత మీరు చేసే రీల్స్ అయినా లోపల ఏందని ఒక కామెంట్ చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని కామెంట్స్ అయినా ఫన్నీగా అనిపిస్తుంటాయి, కొన్ని కొన్ని కామెంట్స్ అయినా వల్గర్ అనిపిస్తుంటాయి. అవన్నీ చూస్తున్నప్పుడు ఎట్లా అంటే అసలు చూడరా మీరు మామూలు?
స్టార్టింగ్లో కొంత చూసేదాన్ని, తర్వాత తర్వాత నేను వర్క్లో పడి బిజీ అవుతున్న క్రమంలో చూడట్లేదు. స్టార్టింగ్లో చూసినప్పుడు ఓహో ఒక ఉమెన్ బయటికి వస్తే ఆపే శక్తులు కూడా ఇంతమంది ఉంటారా, ఒక రకంగా చెప్పాలంటే ఎటువంటి మన మనస్తత్వం తెలియకపోయినా మనం మంచి చేద్దాం అనుకున్నా, మనం చాలా కష్ట పరిస్థితుల్లో బయటకు వచ్చినా మనకు ఎవరు సహాయం చేయకపోగా మళ్ళీ అందులో రాక్షసానందం పొందే వాళ్ళు కూడా ఇంతమంది ఉన్నారా అని ఆశ్చర్యం అయ్యింది.
అవును. ఉంటారు.
ఓహో ఇటువంటి సొసైటీలో మనం చాలా ఛాలెంజింగ్గా చెయ్యాలి, ముందలకి వెళ్ళాలంటే వీటన్నిటిని తట్టుకోవాలి. ఇప్పుడు సాయితో పాటు ఉండి నేను నేర్చుకున్నవన్నీ చూపించే సమయం వచ్చిందని అయితే అనిపించింది.
అనిపిస్తుంది అంతేనా? ఎట్లా ఈ ప్రభుత్వం కూడా మారింది కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉండబోతున్నారు కాబట్టి ఇంకా కొంచెం మీ రోల్ కీలకమయ్యే అవకాశం ఉంటుంది. రైట్. మొత్తానికి సాయన్న తర్వాత మీ లైఫ్ ఇటు brs పార్టీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని హక్కున చేర్చుకుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు brs పార్టీ అంటే brs పార్టీలో కీలకం ఎవరో వాళ్ళు మనస్ఫూర్తిగా హక్కున చేర్చుకున్నారని నాకు అనిపించింది.
చాలా అయిపోతుంది అంతే కదా. ప్రాంతీయ పార్టీలలో ఎవరైతే బాసో వాళ్ళే ఫైనల్.
అంతే, కీలకంగా ఉన్న వాళ్ళు నన్ను మనస్ఫూర్తిగా హక్కున చేర్చుకున్నారు, చేర్చుకుంటారు, రేపు భవిష్యత్తులో కూడా చేర్చుకుంటారు.